మొదటి నుంచి కూడా నాకు ఇంట్లో బండ మీద చాక్ పీసులతో ముగ్గు పెట్టడమే అలవాటండి. కానీ మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఏమో చాక్ పీస్ యూజ్ చేయొద్దు సిస్టర్, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, పిల్లలు గట్రా ఆడుతూ ఉంటారు కదా, వద్దని అయితే అన్నారు. చాక్ పీస్తో కాకుండా ఇంకా దేంతో ముగ్గు పెట్టాలబ్బా అని ఆలోచిస్తే ఇప్పుడు అందరూ కూడా ఈ బియ్య పిండితో ముగ్గురాలు చేస్తున్నారు కదా, ఈ ఐడియా అయితే వచ్చి ట్రై చేశానండి. చాలా సింపుల్గా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. నేను పొద్దున్నే బియ్యం నానబెట్టేసి ఇంక ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశానండి. ఇక్కడేమో బియ్యాన్ని మెత్తగా అయితే ఇలా అయితే మిక్సీకి వేసుకున్నాను. ఎప్పుడు కూడా బియ్యము మెత్తగా ఆడాలంటే మాత్రము ముందుగా నీళ్ళు వేయకుండా అచ్చంగా బియ్యాన్నే మిక్సీ పట్టాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనకి మెత్తగా వచ్చినంత వరకు మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇలా ఒక కాటన్ క్లాత్లో వేసి క్లాత్ తోటే అలాగ పిండిని అటు ఇటు గట్టిగా ఒత్తుతామంటే అందులో ఉన్న తేమంతా పోయిద్ది. చెయ్యి అయితే అస్సలు పెట్టొద్దండి, క్లాత్ తోటే అటు ఇటు ఒత్తితే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న బాల్స్గా చుట్టుకొని మనకి నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చండి. ఎంత సింపుల్గా అయిపోయాయో చూసారా. ఒక బియ్యం నానబెట్టి మిక్సీ పట్టడమే కొంచెం ప్రాసెస్. నెక్స్ట్ వీటినేమో ఎండలో పెట్టేసిన తర్వాత మంచిగా ఎండిపోయినాయి కూడా. ఒకసారి ఎండబెట్టకూడదు, ఒక రెండు రోజులు మూడు రోజులైనా వరుసగా ఎండబెట్టుకొని ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి, లేదంటే బూజు పెట్టేస్తాయండి. సో ఇంకా నెక్స్ట్ దీంతో ముగ్గు కూడా వేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. సేమ్ మనం పెయింటింగ్ వేసినట్టే ఉంటుందన్నమాట. నేను ఇంక ఇక్కడ కొంచెం తిక్కుగా కలిపేసుకున్నాను, పలుచగా కలుపుకుని ఉంటే బాగున్ను. మెయిన్ ఏంటంటే నాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండి, చాక్ పీస్తో వాటితో వేస్తే ఊరికనే చెరిపేస్తున్నారనమాట. కానీ దీంతో వేస్తే అంత తొందరగా పోవట్లేదు. వాళ్ళు ఎంత ఆడుకున్నా సరే మినిమం సాయంత్రం వరకైనా ముగ్గు ఉంటుంది. అదే ఎవరు తొక్కని ప్లేస్లో ముగ్గు పెట్టామంటే రెండు మూడు రోజులు ఈజీగా వచ్చింది. సైడ్ బార్డర్స్ అలాంటివండి. చూసారు కదా, ఆరినాక కూడా తెల్లగా భలే ఉంటుంది. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి. అలానే మన వీడియోస్ నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి.